జగన్ జైలుకు వెళ్లి బల ప్రదర్శన చేశారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. ఎన్నికల కోడ్ ఉన్న గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లి రైతులను మోసగించే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. ఓవైపు పోలీసులను బెదిరించి మరోవైపు గవర్నర్ వద్ద ఫిర్యాదు చేసి డ్రామాలాడుతున్నారని దుయ్యబట్టారు.
జైలుకి వెళ్ళి ఒక దొంగను పరామర్శించుకొని బయటకు వచ్చి ఒక ఎమ్మెల్యే హోదా ఉన్నటువంటి వ్యక్తి అధికారుల మీద ఏ రకమైన దురుచ తప్పుడు తప్పుడుగా మాట్లాడడం, బెదిరింపుగా మాట్లాడడం, చట్టాన్ని తీసుకుని గత ఐదేళ్లుగా వాళ్ళు చేసినవన్నీ మర్చిపోయి ఈ రోజు కూడా ఇంకా మేము మీ మీద ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ఫాల్స్ కాన్ఫిడెన్స్ చూపించి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారనేది తెలియట్లేదు. ఎలక్షన్ కోడ్ ఉంటుండగా మిర్చి మార్కెట్కి వెళ్ళి అక్కడిని రైతులకి ఏదో సాయం చేసే చేస్తున్నామని యాక్ట్ చేస్తూ ఆ ప్లేస్ అంతా కూడా ధ్వంసం చేశారు. ఈ రోజు అక్కడ మిర్చి రైతులు చాలా మంది మనం చూసాం మీడియాలో, వాళ్ళందరూ చెప్తున్నారు అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో తెలియదు, వచ్చి మొత్తం మిర్చి యార్డ్ లో ఉన్న బస్తాలను కొంచెం డ్యామేజ్ చేసి వెళ్ళిపోయారని కూడా చూసాం మనం. బొత్స సత్యనారాయణ గారు ఆయన వెళ్ళి వెళ్ళి గవర్నర్ కి ఏమో రిప్రజెంటేషన్, మాకు సేఫ్టీ లేదని. మీరు చేస్తుంది ఏ రకంగా భావ్యం? పోలీస్ ఆఫీసర్స్ ని బెదిరిస్తున్నారు, సెక్యూరిటీ లేకుండా వెళ్ళొద్దని చెప్పినా కూడా వెళ్ళ వెళ్ళకూడదని చెప్పినా కూడా వెళ్ళడం, మళ్ళీ వెళ్ళి మాకు ఏదో సాన్ మాకు ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు మాకు పోలీస్ బందోబస్తు చేయట్లేదు, ఇవన్నీ వెళ్ళి బొత్స సత్యనారాయణ గారు ఎందుకు ప్రజెంట్ చేశారు అంటే ప్రజల దగ్గర సానుభూతి తెచ్చుకుందాం అనుకుంటున్నారా లేకపోతే ఏం చేద్దాం అనుకుంటున్నారు?